రామ రామ ఇన్నావా రాదు జన్మం ఏనాడు, రాదు జన్మం ఏనాడు, శ్రీరాముడు మనలను కాపాడు. రామ రామ ఇన్నావా రాదు జన్మం ఏనాడు, రాదు జన్మం ఏనాడు, శ్రీరాముడు మనలను కాపాడు. సారము లేని సంసారములో భారము మోయిట విడనాడి, సారము లేని సంసారములో భారము మోయిట విడనాడి, ఆరుకు రాముని సేవించి చేరుద మనము మోక్షంబు. రామ రామ ఇన్నావా రాదు జన్మం ఏనాడు, రాదు జన్మం ఏనాడు, శ్రీరాముడు మనలను కాపాడు. గర్వం మనసున లేస్వం లేక సర్వము హరికి నర్పించన్, గర్వం మనసున లేస్వం లేక సర్వము హరికి నర్పించన్. దాన ధర్మము చేశావా తప్పక సర్గం ప్రాప్తించున్. రామ రామ ఇన్నావా రాదు జన్మం ఏనాడు, రాదు జన్మం ఏనాడు, శ్రీరాముడు మనలను కాపాడు. రాముని నమ్మి భజించిన కోరికలన్నీ ప్రాప్తించున్, రాముని నమ్మి భజించిన కోరికలన్నీ ప్రాప్తించున్. జై శ్రీరాముని నామములు జన్మము సఫలము కాంచేము. రామ రామ ఇన్నావా రాదు జన్మం ఏనాడు, రాదు జన్మం ఏనాడు, శ్రీరాముడు మనలను కాపాడు, శ్రీరాముడు మనలను కాపాడు, శ్రీరాముడు మనలను కాపాడు. జై శ్రీరామ్.